నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే ఈయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, previous వీడియోస్లో రవికి సంబంధించిన పుట్టుమచ్చ ఎటు ఉండాలి, అలానే చంద్రుడికి సంబంధించిన పుట్టుమచ్చ ఎటు ఉండాలి అనే వాటి గురించి చాలా క్లియర్గా మాకు చెప్పారు. మరి ఈ రోజు గురుడికి సంబంధించిన పుట్టుమచ్చ ఎక్కడుంటే మంచి జరుగుతుంది, అలానే దాని ప్లేస్లో వేరొక గ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటే కనుక ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
తప్పకుండా చెప్పుకుందాం. అయితే మనం గత ఎపిసోడ్స్లో చెప్పుకుంటూ వచ్చిన దాంట్లో ఒక్కొక్క భాగం గురించి విడమర్చి చెప్పుకుంటున్నాం. కుడి కన్ను మీద రవి అధిపతిగా ఉంటాడు కాబట్టి రవి గ్రహానికి సంబంధించినటువంటి గోధుమ రంగు లేదా తేనె రంగులో ఉన్నటువంటి పుట్టుమచ్చ ఉంటే ఏ ఫలితాలను ఇస్తుంది అనుకుని చెప్పాం. అలాగే ఎడమ కన్ను మీద వచ్చేసరికి చంద్రుడు ఉంటాడు కాబట్టి చంద్రగ్రహాన్ని గురించి చెప్పుకున్నాం. అక్కడ చంద్రగ్రహంతో పాటు మరో 7 రంగులతో ఉన్న ఏ పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చెప్పాం. ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే మనం మూడో గ్రహం అయినటువంటి గురుడు గ్రహం గురించి చెప్పండి. గురుగ్రహం దేనికి అధిపతిగా ఉంటాడు అంటే మన బాడీలో అంటే ముఖంలో కుడి కన్ను ఎడమ కన్నులో రవిచంద్రుడు ఉంటే ముక్కు మీద భాగంలో మాత్రం గురుడు అధిపతిగా ఉంటాడు. గురుడు. ఈ గురుడికి యాక్చువల్గా ఎల్లో కలర్ కానీ లేక అంటే డార్క్ ఎల్లో కానీ లేకపోతే స్కై బ్లూ కలర్ కానీ మనం రెండు గ్రహాల గురించి రంగుల గురించి కూడా చెప్తుంటాం. అందులో పుట్టుమచ్చల రూపంలోకి వచ్చేసరికి ఇది నీలము రంగులో కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం టీనోపాల్ నీలంలాగా అంటే నీలం రంగులో ఉంటుంది. దాన్ని మనం గురుగ్రహం యొక్క ప్రభావం కింద తీసుకుంటాం. ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే ఏంటి, వీళ్ళకి కోపము స్పీడ్గానే వస్తుంది, ఆనందము స్పీడ్గానే వస్తుంది. ఏదన్నా కక్ష కడితే అంటే ఏదైనా సంకల్పిస్తే కూడా, not only కక్షే, అది పూర్తి చేసిన దాకా నిద్రపోరు.
ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి పట్టుదల ఎక్కువ ఉంటుందన్నమాట. కోపం వచ్చినా పట్టుదలతోనే ఉంటారు. నేను మాట్లాడను అదే పట్టు, అరే కొంచెం కోపతాపాలు అటు ఇటు ఉండాలన్నా కూడా వినరు వాళ్ళు. ఆ కసి కోపం స్టాండర్డ్గా ఉంటుంది. ఏదైనా చిన్నప్పటి నుంచి సంకల్పించుకున్నారనుకో, మేము కూడా సంపాదించి చూపిస్తాం, నేను కూడా కారు కొని చూపిస్తాను, ఇట్లా ఏదైనా సంకల్పించుకుంటే అది మొండిగా నెరవేర్చుకుంటారు. అంటే అది అయ్యిన దాకా నిద్రపోరు. పట్టుదల ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ప్రేమలు ఎక్కువ, అన్నీ అతిగానే ఉంటాయి పుట్టుమచ్చలు. ఇది అసలే ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే అలాంటి ప్రభావం చూపిస్తుందని చెప్పాం. గురుగ్రహానికి సంబంధించిన నీలం రంగు పుట్టుమచ్చ ఉంటే కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావచ్చు, షుగర్ వ్యాధులు రావచ్చు. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, షుగర్ వ్యాధులు వస్తుంటాయి వాళ్ళకి కొంచెం. తప్పకుండా వాళ్ళ జీవితంలో ఆ రెండు రకాల జబ్బుల్ని వాళ్ళు అనుభవించందే ఊరుకోరు, వాళ్ళు ఖచ్చితంగా అది అనుభవిస్తారు. ఒకటి. తర్వాత ఎక్కువ శాతం లాయర్లకి, జడ్జిలకి, పోలీస్ ఆఫీసర్స్కి, సైంటిస్టులకి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, తర్వాత మంచి మంచి లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి ఇలా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళు దాంట్లో జీనియస్ అయిపోతారు. వాళ్ళు ఆ చదివితే దాంట్లో జడ్జి దాకా వెళ్ళిపోతారు. ఒక చిన్న టీచింగ్ ప్రొఫెషన్లో ఉంటే వాళ్ళు పెద్ద కాలేజీ ప్రొఫెసర్, ప్రిన్సిపల్ దాకా వెళ్ళిపోతుంటారు. అంటే అనుకున్న దాంట్లో అంచెలుగా వెళ్ళిపోయేదాకా వాళ్ళు కష్టపడతారు దాంట్లో. అలాగే ఒక గుండా రౌడీ ఉన్నా కూడా దాంట్లో మామూలుగా ఏదో చిల్లరగా ఆకు రౌడీ కాదంటే అన్నట్టు కాదు. అంటే వాడి మాటకి ఎదుటోడికి భయం రావాల్సిందే. అంటే అంత స్ట్రాంగ్ గుండా కూడా అవుతుంది. అంటే వాడు అనుకుంటే సంకల్పించుకున్న రంగంలో పీక్ స్టేజ్కి వెళ్ళగలిగే శక్తి వాళ్ళకు ఉంటుంది. ఓకే. అలా కళాకారులకున్న ఏదో చిన్న ఏదో గెస్ట్ ఆర్ట్గా వచ్చినా కూడా ఏదో రోజు స్టార్ హీరో ఇందాక నిద్రపోరు వాళ్ళు. అంటే ఆ ఫీల్డ్లో వాళ్ళు అనుకుంటే దీంట్లో అంతు తేల్చుకోవాలరా నేను అనుకుంటే మాత్రం సాధించుకుంటారు. ఇలాంటి పట్టుదల ఉంటుంది వాళ్ళకుంటే. హెల్త్ ఇష్యూస్ జీవితకాలంలో కంపల్సరీ వస్తాయి. ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఒకటి వస్తుంటాయి, షుగర్ వ్యాధులు ఒకటి అటాక్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా మూత్రంలో రాళ్ళు రావడం లాంటి జబ్బులు కూడా చాలా మటుకుంటాయి. ఇది మగవాళ్ళకి. ఆడవాళ్ళకి కనుక దాని మీద ఉన్నట్లయితే థైరాయిడ్ వచ్చిందనో, లేకపోతే ఈవెన్ ఫైబ్రాయిడ్స్ వచ్చాయనో, యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ లాగా వచ్చింది, గర్భసంచిలో ట్యూబ్స్ ఏదైనా బ్లాక్ అయిందనో, సిస్ట్ వచ్చిందనో, దానికి సంబంధించినటువంటి చికిత్సలు జరుగుతూ ఉంటాయి. ఇది వాళ్ళకి అదొకటి ఉంటుంది. కానీ కార్య దీక్ష పరులు మిగతావన్నీ సేమ్, జబ్బులు మాత్రం కొంచెం ఇలాంటివి వస్తుంటాయి. ఇకపోతే వీళ్ళు ఈ ఫీల్డ్స్లో చాలా బాగా పైకి వస్తుంటారు, చేస్తారని చెప్పాను కదా. దీంట్లో వెరైటీస్, ఒకవేళ ఈ నీలం రంగు సంబంధించిన ఉంటే నేను చెప్పినట్టుగా ఇలా పీక్ స్టేజ్కి వెళ్తారు, చాలా ఉచ్చ స్థితికి వెళ్తారు, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. వీళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, మంచి అనుకున్న దాంట్లో నిష్ణాతులుగా బాగా రాణించగలుగుతారనేది చెప్పగలవు. ఒకవేళ దాంట్లో ఈ ముక్కు మీదనే ఈ యొక్క ఈ రంగు కాకుండా, అంటే నీలం రంగు కాకుండా నలుపు రంగు మచ్చ ముక్కు మీద ఉంటే ఏంటి? సో స్పిరిచువాలిటీస్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. సో ఎక్కువగా పాటలు పాడడం అంటే భక్తి పాటలు పాడడంలో భక్తి పాటలు ఎక్కువ పాడుతుంటారు. ఏదైనా వినాలన్నా కూడా భక్తికి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. స్పిరిచువాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. పాపభీతి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అయ్యో వాళ్ళకి ఇట్లా జరిగిపోయిందా అని వీళ్ళు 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 మనసు తల్లడిల్లిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కనుక ఏదైనా మోక్ష మార్గాలు ఏదైనా ఎత్తుకుని ప్రేయర్ చేస్తే దాంట్లో పీక్ స్టేజ్కి వెళ్తారు. అంటే అనుకున్న దాంట్లో అది సాధించుకుంటూ ఆ స్పిరిచువాలిటీ లైఫ్ని చాలా ముందరికి తీసుకెళ్ళగలుగుతారు. అంటే రెండు రకాలుగా ఉంటుంది. యోగా మాస్టర్లకి లేకపోతే స్వామీజీలకి అలా ఉండడానికి ఛాన్సెస్ అంటే అందరికీ ఉంటాయి, అలా ఉన్న వాళ్ళు అవుతారు కాదు, ఇలా ఉన్నవాళ్ళు అలా ట్రై చేస్తే అవుతారు. అంటే వాళ్ళకి అది తొందరగా మార్గాన్ని తీసుకెళ్తూ ఉంటుంది. సో నీలం నలుపు రంగుతో ఉంటే కొంచెం వాళ్ళకి అలాంటి ఫలితాలు ఉంటాయి. స్పిరిచువాలిటీ అంటే మంచి, అది కూడా శుభసూచకంగానే చూపిస్తుంది. ఇంకొకటి ఈ నలుపు నీలం కాకుండా తెలుపు రంగులో ఉందనుకోండి, దాని మీద తెల్లటి రంగు పుట్టుమచ్చ ఉందనుకోండి, చంద్రుడు కదా, గురుడు ప్లస్ చంద్రుడు అంటే నేనేమో చెప్పాను గజకేసరి యోగం అంటే సాక్షాత్తు లక్ష్మీపుత్రులు. ముక్కు మీద కనుక ఒక చిన్న తెల్ల చుక్కమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు లక్ష్మీపుత్రులు. వాళ్ళకి అసలు ఆభరణాలు, డబ్బు ఎప్పుడు దాంట్లోనే తొలతొగుతూ ఉంటారు. వాళ్ళకి తిరుగులేని ఆనందాన్ని పొందుతుంటారు. అసలు ఇంతటి సౌఖ్యం, అబ్బా ఇంత అదృష్టవంతుడు, అసలు నువ్వు పెట్టి పుట్టావురా గోల్డెన్ స్పూన్లో అంటుంటారు. అంటే అలాంటి అదృష్టాలు కలిసి వస్తూ ఉంటాయి వాళ్ళకి. సో అదొక అదృష్టం ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం ఎలర్జీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. పడరాని ఏదో తొందరగా ఎలర్జీలు రావడం, తొందరగా జలుబులు దగ్గులు తుమ్ములు దగ్గులు రావడం, కొంచెం సైనసైటిస్ వచ్చిందనో కొంచెం ఇలాంటి సంఘటనలు కొంచెం అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి తప్ప ఆ తెలుపు రంగుతో ఉన్నటువంటి వాళ్ళకి ఇతరత్ర అదేందో మంచి బ్రహ్మాండంగానే ఎదుగుతారు. ఇలా తెలుపు కాకుండా ఒకవేళ ఎరుపు రంగుతో ఉందనుకోండి, ఏంటి తరచుగా కొట్లాటలు, అంటే అనుకోకుండా కొంతమంది అంటుంటారు నీకు అసలు ముక్కు మీద ఉంటుంది ఆవేశం, అసలు ఏంటది అంటుంటారు. కొన్ని వింటుంటాం మనం గట్టిగా, ఏంటో ముక్కు మీదనే ఉంటుందిరా వీడి ఆవేశం. కొంతమందికి ఇతను ఆవేశం వచ్చినా కోపం వచ్చినా ముక్కు ఎర్రబడిపోతుంది తొందరగా, ఏంటి ముక్కు అంత ఎర్రగా అయిపోయిందంటరా, అసలు ఏంటి అంత కోపడిపోతున్నా ఏంట్రా అంటుంటారు. అంటే ఆ ఎరుపు రంగు చిహ్నం అంటే పుట్టు మచ్చన్నా కూడా వాళ్ళకి అంత పుట్టుకతోనే అంటే పాముల తాంసంలో లేచిపోతుంటుంటారు. సడన్గా ఆవేశం వస్తుంటుంది, ఏంటి పాము దొక్కినట్టు అలా కాకుండా అసహ్యంగా ఏంటి అలా అవుతున్నా ఉంటుంటారు. అంటే ఆవేశాలు అధికంగా వచ్చేస్తుంటాయి. అధిక ఆవేశాలు రావడం వల్ల ఏమవుతుంది, బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి, హై బీపీ రావడం, టెన్షన్, దాన్ని మళ్ళీ తట్టుకుంటారు, అయ్యో నేను పెద్ద మనిషి ఇంత ఆవేశపడకూడదు అంటే మళ్ళీ నిగదొక్కుంటే అన్ని జబ్బులన్నీ వచ్చేస్తుంటాయి. కొంచెం అప్పుడప్పుడు ఏదైనా పెరాలసిస్లా రావడం, హై బీపీకి సంబంధించిన జబ్బులు, సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ముక్కు దడొచ్చిందని ముక్కులోంచి కొంచెం రక్తం వచ్చింది, నిద్రపోతే నాకు రాత్రి బ్లడ్లో వచ్చింది, ఇలాంటివన్నీ వింటుంటారు, వడదెబ్బ తగిలిందేమో అంటుంటారు. అంటే వాళ్ళకి తొందరగా అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటే ఆవేశాలు కూడా తొందరగా పడుతుంటారు, అనవసరపు గురి అవుతుంటుంటారు అని చూపిస్తూ ఉంది. కాకపోతే మంచి పట్టుదల అనేది ఇంకా పెరుగుతుంది డబల్. నేను అసలు న్యాచురల్గానే అక్కడ మచ్చ ఉంటే పుట్టుమచ్చ ఉంటే పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఈ ఎర్రగ రంగు పుట్టుమచ్చ వాళ్ళకి కొంచెం ఎక్కువ పట్టు బాగా ఎక్కువగా ఉంటుంటుందని చెప్పి చూపిస్తూ ఉంటుంది.
అదే కనుక ఇప్పుడు ఈ ఎరుపు రంగు అని కాకుండా నలుపు, నీలము, తెలుపు కాకుండా గోధుమ రంగులో కానీ తేనె రంగులో కానీ ఉందనుకోండి, సో కొంచెం వాళ్ళు మాత్రం కొంచెం డీఫేమ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు అడుగులు పెట్టే ప్రతి దాంట్లో కూడా ఒకటికి రెండు సార్లు వాళ్ళ ఆవేశాన్ని, ఆలోచనల్ని అదుపులో పెట్టుకుంటూ నా అనుకునే బంధువులతో ఒక సలహా సంప్రదింపులు తీసుకుని అడుగులు ముందుకు పెట్టడం. ఒకళ్ళు ఎవరి మీద నమ్మకం, ఎందుకంటే వీళ్ళ ముక్కు మీద ఆవేశం ఉంటుంది కాబట్టి ఎవరిని నమ్మబుద్ధి కాదనుకుంటే ఒక దైవ ప్రార్థన నమ్ముకోవడం, కనీసం నేను ఈ పని చేయొచ్చా లేదా అని రెండు చిట్టీలు వేసి దేవుడి దగ్గర దండం పెట్టుకుని అందులో వచ్చింది తీసి చేసుకోవడం, అలాంటి పని చేస్తుండాలి. కొంచెం దైవాన్ని నమ్ముకోవడం చేయడం చేస్తే వాళ్ళకి ఈ ఆటంకాలు, వాటి వల్ల వచ్చేటువంటి ఆటంకాలు ఏవి రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా కాకుండా పసుపు రంగు, మన పసుపు రంగుతో ఉందనుకోండి, అంటే ఎల్లో శుక్రుడు పసుపు రంగుతో ఉందనుకోండి, ఇంకా వాడు శృంగార ప్రియులు. ముక్కు మీద కనుక చిన్న పుట్టుమచ్చ ఏదైనా మంచిగా ఉంటే విపరీతమైనటువంటి వ్యామోహాన్ని కలిగి ఉంటారు. మహా తెలివితేటలతో, జిమ్మిక్కులతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసేసుకుంటారు. కొంతమంది మాటలు చాతుర్యంతో వేసుకుంటారు, కొంతమంది డబ్బుని ఎరగా పెట్టి వేసేసుకుంటుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ వేయడంలో. వీళ్ళు చాలా అంటే చమత్కారపు మాటలతోనూ అట్రాక్టివ్ మాటలతోనూ తొందరగా వశపరుచుకునే శక్తి అక్కడ ఉంటుంది. కాకపోతే వీళ్ళకి అప్పుడప్పుడు ఇలా పసుపు రంగుతో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం స్కిన్ ఎలర్జీలు ఏదైనా రావచ్చు. అంటే శృంగార వాంఛలు ఉంటాయి, తీర్చుకోవడానికి అక్కడిక్కడ తిరుగుతారు కాబట్టి గబక్కన ఏదైనా తప్పుడు పని అంటే స్కిన్కి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. ప్లస్ అది కాకుండా ఇంకొకటి ఏం రావడానికి ఛాన్సెస్ ఉంటే కొంచెం షుగర్ వ్యాధి రావడానికి కూడా ఛాన్సెస్ అనేవి చాలా ఉంటాయి. కొంచెం హెల్త్ని కాపాడుకోవడం అనేది చాలా వాళ్ళ మంచి అవసరం అని ఈ పసుపు రంగుతో కూడుకున్నటువంటి చూపిస్తుంది. వీళ్ళు మంచి హై అఫీషియల్స్ అని చెప్పాను. కోరుకున్న దాంట్లో సినిమాలో పీక్ స్టేజ్, గెస్ట్ యాక్టర్కి వచ్చినప్పుడు సూపర్ స్టార్ అయిపోవాల్సిందే. అంటే అలా అనుకున్న రంగంలో పీక్ స్టేజ్కి వెళ్ళగలిగేంత శక్తి, ధైర్యం ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి చాలా ఉంటుంది. నేను చూపిస్తాను. అందులో ఏ రంగు, ఏ గ్రహం తాలూకు మచ్చ ఉంటే అప్పుడు అంటే ఒక ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే ఎన్ని రంగుల్లో ఉంటే ఎన్ని ఫలితాలు ఉంటాయి అనే దాన్ని కూడా మనం దాని తాలూకు జబ్బులు ఏమైనా వచ్చే ఉన్నాయని చెప్పి చూపిస్తాను. ఇకపోతే ఇంకా నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ ఆకుపచ్చ రంగు లేదా లేత నలుపు మీద ఎర్ర చుక్కగా ఉన్నటువంటి, లేత నలుపు ఎరుపు మిక్సింగ్ కలర్తో ఉన్నటువంటిది లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే నరములకు సంబంధించిన బాధలు వస్తాయి, నరాల వీక్నెస్ వస్తుంటుంది. కొంచెం కొంతమంది సెకండ్ ఇస్తే వణుకుతుంటుంది, కొంతమందికి రాస్తుంటే వణుకుతుంటుంది. కొంచెం అలాంటి జబ్బులు అంటే చిన్న వయసులో నుంచి ఉంటాయి, కాకపోతే చిన్న వయసు నుంచి కొంచెం నర్వస్నెస్ ఉండొచ్చు, కొంచెం మధ్య వయసుకే ఆ జబ్బు అనేది కొంచెం అటాక్ అవుతుంది. వీళ్ళకి అసలే ఆవేశం, దానికి తోడు బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి విపరీతమైనటువంటి యాంగ్జైటీనెస్, తొందరపాటు, ఆతృత అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా వ్యాపారం పెడితే నాకు నెలలోనే ప్రాఫిట్ రావాలి, అంత ఆతృత అనేది ఎక్కువ ఉంటుంది, ఆవేశం, దాని నుంచి తెల్లవారు కష్టపడుతుంటారు, తెల్లవారులు హార్డ్ వర్క్ చేస్తారు. రిజల్ట్ రాలేదు ఏంటంటే ఆగురా బాబు నువ్వు కష్టపడ్డంత మాత్రం రాదు, గుర్తింపు పొందావు, ఇవాళ రేపు వస్తుంది డబ్బు అంటే వినరు, ఆ మంత్ కావాలి, ఏం చేయాలి ఏం చేయాలి, ఆవేశంలో ఉండడం వల్ల తన ఆర్థిక రంగాల్ని మార్చుకుందామనే బుద్ధి కూడా వచ్చేస్తుంటారు. దీని ఒక్కదాంతోనే అర్జెంటుగా నేను అనుకున్న దానికి రీచ్ కాలేకపోతున్నాను కాబట్టి ఇది చేసుకుంటూ సైడ్కి ఇంకోటి కూడా ఏదైనా అర్జెంటుగా చేసేయాలి. అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
సో ఇలాంటి ఆలోచనలు కూడా వాళ్ళు చాలా బాగా అంటే ఆతృత వర్క్ మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు, బాగా కష్టపడిపోతుంటారు, ఆతృతలు ఉంటాయి. దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న అనారోగ్యాలు రావడానికి, నరాల జబ్బులు రావడానికి ఛాన్సెస్ ఉంటాయంటే ఖచ్చితంగా అలాంటివి ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉందనేదే ఎక్కువ చూపిస్తూ ఉంది. ఇకపోతే వీళ్ళు ఎక్కువగా ఇంట్లోంచి ఏదైనా బయటికి వెళ్ళాలి అనుకున్నట్లయితే నార్త్ డోర్లోంచి కానీ లేకపోతే వెస్ట్ డోర్లోంచి కానీ వెళ్తే ఈ ముక్కు మీద పుట్టుమచ్చున్న వాళ్ళు వాళ్ళు వెళ్ళిన పనులు చాలా స్పీడ్గా చేసుకోగలుగుతారు.
ఓకే.
అలాగా కాకుండా ఇంకేదైనా చెప్పాలంటే సోమ బుధ గురువారాల్లో కనుక ఏదైనా పని మీద వెళ్తే అపజయం రాకుండా సాధించుకొని వస్తారు. అంటే వాళ్ళు పడే ఆ తాపత్రయానికి ఫలితం దక్కుతుంది, వాళ్ళు పడే ఆ కష్టానికి ఫలితం దక్కుతుంది. సోమ బుధ గురువారంలో కానీ లేకపోతే నార్త్ అండ్ వెస్ట్ డైరెక్షన్స్ వెళ్తుండడం కానీ ఈ పనులు చేస్తే అసలు చాలా. అందులో నెంబర్ల మీద ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు ఎక్కువగా 3, 5 అనే నెంబర్ల మీద పెట్టుబడి పెడుతూ పోతే అసలు పెట్టగానే టకటకా ప్రాఫిట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఆ నెంబర్లు వాళ్ళకి బాగా అదృష్టాన్ని కలిగిస్తాయని చెప్పి అవి కూడా మనకి బాగా చూపిస్తూ ఉన్నాయి. వీళ్ళు ప్రార్థన ముక్కు మీద పుట్టుమచ్చ వాళ్ళు ఎక్కువగా ఎవరిని ప్రార్థిస్తాము? విఘ్నేశ్వరుని ప్రార్థించాలి.
ఓకే.
ఎందుకంటే అన్ని తొందర కావాలనుకుంటుంటారు కాబట్టి విఘ్నాలు కలగకుండా. ఇప్పుడు ఏదైనా ఆటంకం కలిగిందంటే మళ్ళీ కోపం వచ్చేస్తూ ఉంటుంది. బా మొదలు పెడుతుంటే చాలా అందరు ఎవరో ఒకరు అడ్డలో పుల్లలు పెడుతుంటారు అంటుంటే కోపం వస్తుంటుంది వాళ్ళకి. ఆవేశంతో స్టార్ట్ చేసే వాళ్ళకి, అరే వెళ్తున్నావా, ఒక నిమిషం ఆగు, నువ్వు కొంచెం ఇక్కడ దాకా వెళ్ళి కొంచెం అది కూడా చేసుకోరబ్బా, నేను వెళ్దాం అనుకునే దానికి ఏదో పుల్ల పెట్టేసా ఉంటుంటారు.
అవును.
అంటే వాళ్ళ అలాంటి విఘ్నాలు వాళ్ళకి కలగకుండా వాళ్ళ ఆవేశంలోని కార్యరూపం దాల్చారంటే మాత్రం వాళ్ళు విఘ్నేశ్వరుని రోజు దండం పెడుతుంటే చాలా బాగా కలిసి వస్తుంది. ఇది ముక్కు మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి ఎన్ని రకాల మచ్చలు ఉంటే ఎన్ని రకాల రిజల్ట్స్ని ఇస్తుంది.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
చిన్న చిన్న సమస్యలు కూడా మనకి, మీరు అన్నారు కోపం, కోపం కూడా ఎప్పటికైనా కానీ అదొక పెద్ద సమస్యగానే మారుతుంది, ఏదో ఒక కష్టాన్ని తెచ్చిపెడుతుంది.
ఎస్, సమస్య
మరి వీటి నుండి వాళ్ళు అధిగమించాలి, మంచి ఫలితాన్ని సాధించి ఎప్పుడు శాంతంగా ఉండాలి అంటే ఏమైనా రెమెడీస్ ఉన్నాయా మరి?
తప్పకుండా ఉంది. వీళ్ళకి మంచి సహజమైన original golden topaz,
Golden topaz.
Golden టొపాజ్ని కనుక అంటే గజకేసరి యోగం పట్టినంత ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే
లాకెట్లా చేసుకుని గురువారం రోజు మెడలో వేసుకోవాలి. ఒకవేళ గోల్డెన్ టొపాజ్ కనుక అందుబాటులో వాళ్ళకి లేకపోతే త్రిముఖి రుద్రాక్ష కానీ ద్వాదశముఖి రుద్రాక్ష కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వాళ్ళు మెడలో వేసుకుంటే మంచిది.
ఓకే
మళ్ళీ మీరు అడుగుతారు మెడలోనేనా వేలికి కూడా అని అంటే, సో ఈ టొపాజ్ని మెడలో కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది.
okay
లేదు అనుకుంటే చూపుడు వేలికి గురువారం పూట పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది.
okay
అది మగవాళ్ళైతే కుడి చూపుడు వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చూపుడు వేలికి పెడితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి.
okay
వాళ్ళకి దోషాలన్నీ పోయి హ్యాపీగా ఉంటుంది.
sir, thank you so much. చాలా చక్కటి విషయాల్ని తెలియజేశారు. ముక్కు మీద కోపం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో, దాన్ని ఎలా శాంతపరచుకోవాలి, ఇవన్నీ మాకు చాలా బాగా చెప్పారు.
కరెక్ట్.
Thank you so much sir. So చూసారు కదండి, ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏ రంగులో ఆ పుట్టుమచ్చ ఉంటే ఎలాంటి ఫలితాలు అందుకుంటారు, అలానే నష్టాన్ని పూడ్చుకోవడానికి కానివ్వండి, ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి కానీ, ఎప్పుడూ శాంతంగా ఉండడం కోసం సార్ ఏవైతే రెమెడీస్ చెప్పారో అవి మీరు తప్పకుండా పాటిస్తే మంచి ఫలితం అనేది మీకు దొరుకుతుంది. అయితే సార్ చెప్పినవి ఏవైతే ఉన్నాయో రుద్రాక్ష కానివ్వండి, అలానే గోల్డెన్ టోపాస్, ఇవి 6JVR మీకు దొరుకుతాయి. సో 6JVR వారిని సంప్రదించాలి అనుకుంటే కనుక ఈ ట్విన్ సిటీస్ సరౌండింగ్స్లో ఉంటే మీరు నేరుగా వచ్చి వారితో మాట్లాడచ్చు. లేదు మేము రాలేము, చాలా దూరాన్ని ఉన్నాము అంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆన్లైన్లో మీరు సార్ని కన్సల్ట్ అయ్యి మీకు ఏదైతే రత్నం సూట్ అవుతుందో అది సార్ సజెస్ట్ చేసిందని మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో ఇలాంటి మంచి వీడియోలు మీకు కావాలి అనుకుంటే కనుక ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే 6JVR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.